మహాభారతానికి చెందిన అనేక కథలు మనకు ప్రచారంలో ఉన్నాయి. అందులో ద్రోణాచార్య కుమారుడు అశ్వత్థామకు చెందిన కథ కూడా ఉంది. అయితే నిజానికి అశ్వత్థాముడు మరణమంటూ లేని చిరంజీవి అట. అలా అని అతనికి వరం ఉంది. ఈ క్రమంలో కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థాముడు కౌరవుల పక్షాన నిలిచి పాండవులతో యుద్ధం చేస్తాడు కూడా. అయితే ఆ యుద్ధంలో పాండవులు గెలిచాక Ashwathama పారిపోయి ఓ ప్రదేశంలో ఉంటాడట. అదే ప్రదేశం ఇప్పుడు ఎక్కడుందో తెలుసా? గుజరాత్ మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో ఉంది. దాని పేరు చేవదన. అక్కడ Ashwathama ఇప్పటికీ దెయ్యం రూపంలో తిరుగుతూ ఉంటాడట. ఈ క్రమంలో కొందరు అతన్ని చూసినట్లుగా కూడా చరిత్ర చెబుతుంది. అయితే అసలు Ashwathama అక్కడ అలా ఎందుకు ఉన్నాడో, అతనికి ఉన్న శాపం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా? కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు, Ashwathama ఇద్దరూ తలపడతారు. ఈ క్రమంలో ఇరువురు ఒకరిపై ఒకరు బ్రహ్మాస్త్రాలు ప్రయోగించుకుంటారు. అయితే అవి రెండు కలిస్తే ప్రళయం వస్తుందని ఋషులు హెచ్చరించడంతో అర్జునుడు తాను వేసిన బ్రహ్మాస్త్రాన్ని విజయవంతంగా ఉపసంహరించుకుంటాడు. కానీ Ashwathama ఆ పని చేయలేకపోతాడు. దీంతో ఆ బ్రహ్మాస్త్రానికి ఖచ్చితంగా లక్ష్యాన్ని చూపించాల్సి వస్తుంది. అప్పుడు Ashwathama ఏం చేస్తాడంటే దాన్ని పాండవ స్త్రీల గర్భాల మీదకు వదులుతాడు. వారిలో అర్జునుడి కోడలు ఉత్తర కూడా ఉంటుంది. ఆమె అభిమన్యుడి భార్య. ఆ సమయంలో ఉత్తర గర్భంతో ఉంటుంది. ఆమె కడుపులో పరీక్షిత్తుడు ఉంటాడు. అయితే బ్రహ్మాస్త్రం కారణంగా పరీక్షిత్తు మృతి చెందుతాడు. కానీ కృష్ణుడు తన యోగమాయతో చనిపోయిన శిశువును మళ్లీ బతికిస్తాడు. ఈ క్రమంలో కృష్ణుడు అశ్వత్థామకి శాపం పెడతాడు. కలియుగం అంతమయ్యే వరకు ఆరు వేల సంవత్సరాల పాటు దయ్యంగా తిరగాలని, దారి తప్పిన వారికి దారి చూపిస్తూ ఒకే ప్రాంతంలో ఉండాలని, అనేక రోగాలతో బాధపడాలని శాపం పెడతాడు. ఆ ప్రకారంగానే Ashwathama ఇప్పటికీ పైన చెప్పిన చేవదన అనే ప్రాంతంలో నిత్యం తిరుగుతూ ఉంటాడట. చేతిలో కాగడతో తిరుగుతూ దారి తప్పిన వారికి దారి చూపిస్తూ ఉంటాడట. అయితే పైన చెప్పిన దాంతో పాటు Ashwathama గురించి తెలుసుకోవాల్సిన మరికొన్ని విషయాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, సదరు చేవదన అనే ప్రాంతంలో ఒకప్పుడు భీముడికి అశ్వత్థామకు పెద్ద యుద్ధం జరగ్గా భీముడి దెబ్బకు ఆ ప్రాంతం వద్ద పెద్ద కొలను ఏర్పడుతుందట. అది ఎప్పటికీ ఉండదట. దాన్ని భీష్మకుండ్ అని పిలుస్తున్నారు. అదేవిధంగా మధ్యప్రదేశ్లోని అసిర్ఘాట్ అనే ఒక కోటలో సుమారు ఐదు వేల ఏళ్ల కిందట Ashwathama నివసించేవాడని, అక్కడ ఉన్న శివాలయంలో అతను పూజలు చేసేవాడని చరిత్ర చెబుతుంది. అక్కడ మహమ్మద్ జహీర్ అనే ఓ ముస్లిం వ్యక్తి ప్రస్తుతం గుడిని శుభ్రం చేసే బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. కాగా ఆ గుడి ఉన్న కోట ఇప్పుడు టూరిస్టు ప్రదేశంగా మారింది. అయితే ముందే చెప్పాం కదా అశ్వత్థామకు మరణం లేదని, కేవలం కలియుగం అంతమైనప్పుడే అతను మరణిస్తాడని. అవును, అయితే అశ్వత్థామకు చెందిన ఇంకో ఆసక్తికర విషయం ఏంటంటే అతని నుదుట ఎప్పుడూ ఓ మణి ఉంటుందట. అది అతనికి పుట్టుకతోనే వచ్చిందట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.